హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర స్వామివారి గుడి గురించి చూపించబోతున్నాను. కుక్కుటేశ్వర స్వామివారి ఆలయంలోకి ప్రవేశించగానే సాకార రూపంలో ధ్యానం చేస్తున్న పరమశివుడు మనకి దర్శనమిస్తారు. త్రిగయా క్షేత్రాలలో పిఠాపురంలో ఉన్న పాదగయ క్షేత్రం ఒకటి. పాదగయ క్షేత్రంలో పరమశివుడు గయాసురుని కోరిక మేరకు లింగరూపుడై స్వయంభువమూర్తి అయి కుక్కుటేశ్వరునిగా పూజలు అందుకుంటున్నాడు. అతి ప్రాచీనమైన శైవ క్షేత్రం ఈ క్షేత్రం. ఈ క్షేత్రంలోనే అష్టాదశ శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠమైన పురుహూతికాదేవి శక్తిపీఠం కలదు. పాదగయ క్షేత్రంలో మరొక విశేషం పితృకర్మలు చేయటం. ఈ భూమండలంపై పితృముక్తికరమైన క్షేత్రాలు ఐదు మాత్రమే కలవు. అవి శిరోగయ బీహార్, నాభిగయ ఒడిస్సా, పాదగయ పిఠాపురం, మాతృగయ గుజరాత్, బదరి బ్రహ్మకపాల క్షేత్రం. కాశీ వరకు వెళ్ళలేని వాళ్ళు పిఠాపురం వచ్చి పితృకర్మలు జరిపిస్తారు. అందుకనే దక్షిణ కాశీ అని పిఠాపురాన్ని పిలుస్తారు. ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత గోమాత దర్శనం కూడా మాకు జరిగినందుకు చాలా ఆనందంగా ఉంది. గోవులో ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉంటారని మన పెద్దలు చెప్తారు. అందుకే గోవును మనం ఆరాధ్య దేవతగా పూజిస్తాం. గోవుకి ప్రదక్షిణ చేసినంత మాత్రం చేత అందరి దేవతలకి మనం ప్రదక్షిణ చేసినంత పుణ్యఫలం మనకైతే లభిస్తుంది. ఆలయం దగ్గరకు ముందుకు నడవగా కుడివైపు అంతరాలయం దర్శనం టికెట్ కౌంటర్ కనిపిస్తే ఎంతో దూరం నుంచి వచ్చాం, స్వామివారిని దగ్గర నుంచి చూసి తరిద్దాం అనుకుని టికెట్ తీసుకొని ధ్వజస్తంభానికి నమస్కరించి ప్రదక్షిణ పూర్వకంగా నడుస్తుంటే ధ్వజస్తంభం ఎదురుగా పెద్ద ఏకశిలానంది కనిపిస్తుంది. ఇక్కడ ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక పెద్ద హాల్ కనిపిస్తుంది. ఆ హాల్లో పితృకార్యాలకు సంబంధించిన పూజలు, ఇంకా ఇతరత్ర పూజా కార్యక్రమాలు బ్రాహ్మణోత్తములతో చేయించుకుంటారు. మనకు కనిపిస్తుంది కదండి, చాలామంది భక్తులు పూజలు చేయించుకుంటూ ఉన్నారు. అలాగే గణపతి స్వామి కూడా మనం దర్శించుకుంటున్నాం. ఇలా ముందుకి ప్రదక్షిణ చేస్తూ వెళ్తూ ఉంటే ఉప ఆలయాలను కూడా మనం దర్శించుకుంటాం.
దక్షయజ్ఞం జరిగినప్పుడు అమ్మవారి శరీరం పద్దెనిమిది భాగాలుగా పద్దెనిమిది ప్రదేశాల్లో పడి పద్దెనిమిది శక్తి క్షేత్రాలుగా మారాయి. అందులో అమ్మవారి పీఠభాగం ఈ క్షేత్రంలో పడటం చేత ఈ క్షేత్రాన్ని పీఠికాపురంగా పిలిచేవారు. అది కాలక్రమేణా పిఠాపురంగా మారింది. క్షేత్రపాలకుడు శ్రీ కాలభైరవ స్వామివారి ఆలయం. ఇక్కడ లోపల ఎక్కడ ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయరాదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. కాకపోతే భక్తులకి కూడా తెలియాలి కదా అని చెప్పేసి ఏదో కొంచెం అలా తీయడం అయితే జరిగింది. ఇక్కడ స్వామివారిని, కుక్కుటేశ్వర స్వామివారిని వీడియో అయితే తీయడానికి అయితే అస్సలు కుదరలేదు. స్వామివారిని చూస్తూ నందీశ్వరులు వారు ఉన్నారు. నందీశ్వరులను చూడండి, ఎంత ఎంతో అద్భుతంగా ఉన్నారు. నందీశ్వరుల వారు ఎదురుగా స్వామివారు తెల్లని స్ఫటిక రూపంలో, లింగ రూపంలో ఉంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది. గయాసురుని పాదాలు మనం ఇప్పుడు దర్శించుకుంటున్నాం. ఇక్కడ స్వయంగా వెలిసిన శ్రీ దత్తాత్రేయ స్వాముల వారు ఏకశిలా రూపంతో ఉంటారు. శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు ఉదుంబర వృక్షం కింద కొలువై ఉన్నారు. శ్రీ సీతారాముల వారి ఆలయం దర్శించుకుంటున్నాం. శ్రీ ఆది శంకరాచార్యుల వారి ఆలయాన్ని దర్శించుకుంటున్నాం. శ్రీ అయ్యప్ప స్వామివారి ఆలయాన్ని దర్శించుకుంటున్నాం. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి వారి ఆలయాన్ని మనం దర్శించుకుంటున్నాం. అమ్మవారు ఎంతో అద్భుతంగా ఉన్నారు. నవగ్రహాలను మనం దర్శించుకుంటున్నాం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం.
శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయం. శ్రీ పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం, పాదగయ క్షేత్రం, పిఠాపురం. అష్టాదశ శక్తిపీఠాల్లో పదవ శక్తి క్షేత్రం శ్రీ పురుహూతిక అమ్మవారి క్షేత్రం. అమ్మవారు ఎంతో మహిమగల అమ్మవారు. అమ్మగారిని నాన్నగారిని ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలి. దత్తాత్రేయ స్వామివారు, బాబాగారు. ఇక్కడ ఉన్న అతిపెద్ద కోనేరు. ఆ కోనేటిలో క్షేత్ర స్థల పురాణం, గయాసుర వృత్తాంతం మనకి సూచనాప్రాయంగా తెలిసేలా ఏర్పాటు చేసిన నిర్మాణం మనకు కనిపిస్తుంది. గయాసురుడు గయాసురుడిపై గాయం చేస్తూ విష్ణు, బ్రహ్మ, మహేశ్వరులు కనిపిస్తారు. ఈ కోనేరు చాలా పెద్ద కోనేరు అండి. అయితే మొన్న శివరాత్రికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వేల సంఖ్యలో వచ్చి స్నానం చేయడం వల్ల కొంచెం నీరు పాడవటం చేత ఆ నీటిని కొంచెం ఖాళీ చేశారు. ఇదంతా శుద్ధి చేయడానికైతే ఏర్పాట్లు అయితే చేసినట్టు కనిపిస్తుంది. అందుకే ఇదంతా నీరు లేకుండా ఉన్నట్టు కనిపిస్తుంది. అప్పట్లో వ్యాస మహర్షి వారు తమ శిష్య బృందంతో వచ్చి ఈ క్షేత్రాలన్నింటినీ సందర్శించి ఆరాధించినట్లు పురాణగాథ అయితే తెలియజేస్తుంది. అలాగే ఎందరో మహానుభావులు ఈ క్షేత్రాన్ని దర్శించి ఎంతో పవిత్రతను సంతరించారు. కాబట్టి మిత్రులారా, మనమందరం కూడా ఈ క్షేత్రాన్ని దర్శించుకొని అమ్మగారి నాన్నగారి ఆశీస్సులు మనం అందరం పొందాలని, ఈ ప్రపంచమంతా సుభిక్షంగా ఉండాలని, ప్రకృతి మాత ఒడిలో ఉన్న సర్వజీవులు ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవదేవుణ్ణి కోరుకుంటున్నాను. మిత్రులారా, ప్రతి ఒక్కరూ తప్పకుండా అమ్మగారు నాన్నగారు దర్శనం చేసుకోండి. మీరు మీ కుటుంబాలంతా చల్లగా ఉండాలి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి డెవోషనల్ వీడియోస్ చూడడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ లవ్ అండ్ సపోర్ట్ మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.